A tribute to my lost phone.
ఎటు వెళ్ళి పోయావే చెప్పా పెట్టకనే, మళ్ళీ వస్తానంటూ ఒట్టైనా పెట్టకనే. నా ఊసులు నా ఆశలు నా జ్ఞాపకాల చిరుముద్రలు నా హాస్యాలు నా రహస్యాలు అన్నీ నీలో దాచుకుంటూ ఎటు వెళ్ళి పోయావే చెప్పా పెట్టకనే. నా చేయందుకు నడిచే నీవే, కాదు కాదు, నా చేయి వదలక నడిపించే నీవే అలా చేజారిపోయావేం, ఇలా బేజారుగా నన్ను బజారున పడేశావేం. నా వారెవరైనా నాతో ముచ్చటించాలంటే నువ్వే దగ్గరుండి ఆ పలుకులు నా చెవినేయడం, నా గొంతుక దాటకమున్నే నా మాటలు వారికి చేరేయడం. ఒక్కసారిగా మాని నువ్వు మాయమైతివే, ఒక్క మూలగా కూలి నేను మూగనైతినే. A tribute to my lost phone.